అందరికీ నమస్కారం. కొత్త కథలోకి స్వాగతం. ఈ కథ పేరు ఆకర్షణ. రచన యార్లగడ్డ సరోజినీదేవి గారు. ఆంధ్రభూమిలో పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో ప్రచురింపబడింది. చదువుతున్నది దేవి. చూడగానే నచ్చితే లైక్ చేయండి. అమ్మా అన్న మాధవి గావు కేకతో పాటు లేచి ఆ మంచం మీదనే కూర్చుని అటు ఇటు పట్టి పట్టి పిలుస్తోంది పయ్య భ్రాంతురాలై. అంత పెద్ద కేకతో గాఢ నిద్రలో ఉన్న తల్లి సరస్వతీదేవి తుళ్ళిపడి లేచింది. మాధవి అలా బెదురు బెదురుగా ఆ గది నలువైపులా చూస్తూ కంగారు పడ్డం చూస్తున్న సరస్వతీదేవికి ఏదైనా పీడకల వచ్చిందేమో, భయపడి ఉంటుంది అని అనుకుంది. కప్పుకున్న బ్లాంకెట్ని కాళ్లతో తన్నేసి లేచి వెళ్ళి కిటికీ దగ్గర నిలబడి బయటికి చూస్తోంది మాధవి. సరస్వతీదేవి లేచి వెళ్ళి కూజాలోని మంచినీళ్లు గ్లాసులో కొంపి తీసుకొచ్చి మాధవికిచ్చి తాగమంది. భయంతో బాధతో పెడచకట్టుకుపోయిన నాలుకకు చల్లని నీళ్లు తాగేసరికి చల్లుమన్నట్టు అనిపించింది మాధవికి. ఏదైనా పీడకల వచ్చిందా మాధవి? కూతురు దగ్గరగా వెళ్ళి భుజం మీద చెయ్యేసి ఆప్యాయంగా అడిగింది. అవునమ్మా, కల కాదు అది, భయంకరమైన కల. ఎంతో ఎత్తు నుంచి అగాధంలో పడిపోతున్నట్టు, నన్నెవరో బలవంతంగా ఎత్తుకుపోతున్నట్టు, ఎవరూ లేని కీకారణ్యంలో ఒంటరిగా నన్ను వదిలేసి వెళ్ళిపోతున్నట్లు. నిన్ను వదిలేసి వెళ్ళింది ఎవరు? ఎవరోనమ్మా, సరిగ్గా మనిషి గుర్తుకు రాలేదు. నిజంగానే గుర్తులేడా ఆ వ్యక్తి? కూతుర్ని గుచ్చి గుచ్చి చూస్తూ ప్రశ్నించింది సరస్వతీదేవి. తల అడ్డంగా తిప్పింది తెలియదు అన్నట్టు. అక్కడ ఎందుకు నిలబడ్డం, వచ్చి పడుకో. పడుకుంటే నిద్రైనా వస్తుంది. నిద్ర వస్తే పీడకలలు వస్తాయి. పీడకలలు పడుకున్న ప్రతి రాత్రి రావు. ఏదో ఒక సందర్భాన్ని బట్టి చూడరాని దృశ్యం చూస్తేనో, ఊహించని సంఘటన జరిగినప్పుడు మాత్రమే వస్తాయి. వారం రోజుల నుంచి నీవు అంతులేని జ్వరంతో పడి ఉన్నావంటే ఏవో భయంకరమైన సంఘటనలు చూసి నీ మనసు చెదురుంటుంది, అవునా? కాదమ్మా, అలాంటి సంఘటన ఏది చూసినట్టు గుర్తుకే లేదు. శ్రీధరాన్ని కలవరించావు? కూతుర్ని చూస్తూ అడిగింది. అలా కలవరించానా? నిజం? కానీ శ్రీధర్ శ్రీధర్ తెలుసా? తెలీదమ్మా, తెలీదు. అసలు ఆ పేరుగల వ్యక్తి ఉన్నాడో లేడో కూడా తెలీదు అంది కంగారుగా. సరే, నీకు తెలియని విషయాన్ని గురించి నేనెందుకు తర్కించాలి? ఇంక పడుకో రా మాధవి. తల్లి అలా అనేసరికి వచ్చి పడుకుంది మాధవి. బ్లాంకెట్ కప్పి తన మంచం మీద తను పడుకున్నది సరస్వతీదేవి. మాధవికి కళ్ళు మూతలు పడలేదు. తాను శ్రీధర్ అన్న పేరు కలవరించడం విన్నది.
తాను మర్చిపోవాలనుకునే యత్నంలో తాను ఓడిపోయింది. ఆడదాని నోటి నుంచి మగవాడి పేరు కలవరింతలో వచ్చింది అంటే తల్లి కాబట్టి వివరాలు ఏమీ అడగలేదు. అది ఇంకెవరైనా ఉంటే ఏమనుకుంటారు? తల్లికి కూడా అనుమానం కలిగింది తన మీద. లేకపోతే అలా తన వైపు తీక్షణంగా చూస్తూ ఆగదు. తనే తొందరపడింది. శ్రీధర్ మనస్తత్వం ఏమిటో, అతను తన నుంచి స్వచ్ఛమైన ప్రేమనే ఆశిస్తున్నాడు అని అనుకుంది. కానీ తన వెనక ఉన్న ఆస్తిని, అంతస్తుని, పలుకుబడిని ఆశించి తనను ప్రేమ అనే రంగంలోకి దించి తన అవసరాలకి ఒక పావుగా వినియోగించుకోవాలని అతను చేసిన ప్రతి ప్రయత్నాన్ని తన తల్లిదండ్రులతో చెప్పి సఫలం చేసింది. కానీ తనకు ఎదురైన చేదు నిజం ఏమిటి? మన వివాహానికి మీ అమ్మ నాన్నగారు ఎలాగో ఒప్పుకోరు. నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను. ఇంత పట్టుబట్టి అంత దూరం ఎందుకు ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నాము అంటే అంటే అని నాట్లు కొట్టకు శ్రీధర్, అసలు విషయానికి రా అన్నది తను. ఏ విషయమైనా శ్రీధర్ నోటి నుంచే చెప్పించాలని తన అభిప్రాయం. ఢిల్లీ కాబట్టి పనులను ఎవ్వరూ గుర్తించరు. అంత త్వరగా మనల్ని పట్టుకోలేరు కూడాను. మనం మనం లేచి వెళ్ళిపోయి ఒక రిజిస్టర్ మ్యారేజీలో పెళ్లి చేసుకుందాం. అంత తేలికైన విషయమా? నేను ఇంట్లోంచి వచ్చేయడానికి భయంగా భయం భయంగా అంది. ఏమున్నది, నీకున్న బట్టలు, వస్తువులు, ఇంట్లో ఉన్న డబ్బునంతటినీ ముందే భద్రపరచుకోవడం. ఆ పనులన్నీ పూర్తి చెయ్యి. అవి అవడంతోనే నువ్వు నాకు ఫోన్ చెయ్యి. ఇద్దరం కలిసి ఢిల్లీకి వెళ్లేందుకు అనేక మార్గాలు ఉన్నాయి. ఏదో ఒక మార్గం నుంచి చేరుకుందాం గమ్యం. శ్రీధర్ చెప్పిన సూచన బాగా ఉందని అనిపించింది తనకి. నిజానికి తల్లిదండ్రులు శ్రీధర్తో వివాహానికి అంగీకరించరు. ఆ సంగతి ఇండైరెక్ట్గా తను తెలుసుకుంది. అసలు శ్రీధర్తో తన పరిచయము అనుకోకుండా అతి విచిత్రంగా జరిగింది సంవత్సరం క్రితం. తను ఆ రోజు బస్సు కోసం బస్టాప్లో నిలబడింది. ఎంతకీ రాను బస్సు మీద విసుక్కుంటోంది. అసహనంగా అటు ఇటు చూడసాగింది. ఇంకా ఆ బస్టాండ్లో ఒక్క వ్యక్తి తప్ప ఇంకెవరూ లేదు. అతనెవరో కూడా తను గమనించలేదు. ఖాళీగా వెళ్తున్న ఆటోలను ఆపింది. శ్రీనగర్ కాలనీతో ఆఖరు బస్సు. వెళ్లే వాళ్లే గాని ఆ టైంలో తిరిగి ఆటోలో వచ్చేవాళ్ళు ఎవ్వరూ ఉండరని ఆ సాయంత్రం వేళ ఆటోల వాళ్ళు రారు. వాళ్ళలా ఆటోలను ఆపకుండా వెళ్తూ ఉంటే విసుగు కలిగించింది. తలనొప్పి కూడా వచ్చింది. మీరు అర్జెంటుగా ఇంటికి వెళ్ళాలా మేడం అన్న అపరిచిత స్వరం వినిపించింది. వెనక్కు తిరిగి చూసింది తను. ఆరు అడుగుల బారు, బారుకు తగ్గ లావు, లావుకు తగ్గ ఎర్రటి ఎరుపు, అందమైన క్రాఫ్ ఇన్షర్ట్లో ఉన్నాడు. ముంజేతి నుంచి మోచేతి వరకు మడిచిపెట్టిన ఫుల్ హ్యాండ్ షర్ట్, పచ్చని శరీర ఛాయకి ఉన్న బెల్ట్ వాచి ఎంతో అందంగా ఉంది. నవ్వితే కాల్గేట్ వాళ్ళ మోడల్ బాయ్లా ఉండేంత అందంగా ఉన్నాడు.
తన చూపును అతని మీద నుంచి తిప్పుకోలేకపోయింది. ఇంత అందమైన వ్యక్తిని తాను ఇంతవరకు చూడలేదు. అందుకే రెప్ప వాల్చలేకపోయింది. మీకు ఒంట్లో బాగున్నట్టు లేదు, అనీజీగా ఫీల్ అవుతున్నారు అని అడిగాడు దగ్గరగా వచ్చి. గంట నుంచి బస్ కోసం ఎదురు చూస్తున్నాను, ఒక్క బస్సు రాలేదు. అసలే తలనొప్పిగా ఉంది. ఎంతసేపు నిలబడి ఉండేసరికి మరింత ఎక్కువైపోయింది అందే నుదురు నొక్కుకుంటూ. అయ్యో, నా దగ్గర సారిడాన్ టాబ్లెట్స్ అయినా లేవే జేబులు తడుముకుంటూ అన్నాడు. నాకు తలనొప్పిగా ఉందని మీకు తెలియదు కదా? అవుననుకోండి, నా కళ్ళ ముందు ఎవరైనా బాధపడితే నేను సహించలేను. ఇంతకీ మీరు ఎటు వెళ్ళాలి? చెప్పింది తను. నాన్నగారు ఏం చేస్తుంటారు? ఐఏఎస్ అంటే కలెక్టరా? అవునండి, మాకు సొంత మేడ ఉంది. మా తల్లిదండ్రులకి నేను ఒక్కదాన్నే. అలా అయితే మీరు కారులో రాగలరు కానీ ఇలా బస్సులో వస్తున్నారేంటి? ఆ కెపాసిటీ ఉందా మీకు? లేకే, నేను వాడే ఫియట్ రిపేర్కి వెళ్ళింది. మా నాన్నగారి కారుని మేమెవ్వరం వాడం. ఇంతవరకు బస్సు ఎక్కలేదు. ఎలా ఉంటుందో చూద్దాము అని అనిపించింది. అరే, చాలా అవస్థ కొని తెచ్చుకున్నారే, అందుకే మీకు తలనొప్పి వచ్చినట్టుంది. ఉండండి, ఇప్పుడే వస్తాను అని వడివడిగా నడిచి వెళ్ళిపోయాడు. అతను అలా ఎందుకు వెళ్ళాడో తెలియలేదు. అతని గురించి తనకెందుకు అని అనుకుంది. అలా అనుకుందే కానీ అతని గురించి ఆలోచనలు, అతని అందమైన రూపాన్ని, అతి చురుకుగా మాట్లాడే అతని పెదవుల కలయికను, ఎప్పుడూ నవ్వుతూ ఉండే ఆ మొహాన్ని అతను వెళ్ళిన మరుక్షణం నుంచి తనకెందుకు అని అనుకుంటూనే ఆలోచిస్తోంది. ఆటో ఆగిన చప్పుడవడంతో ఉలిక్కిపడి చూసింది. ఆటోలోంచి అతను దిగి తనను ఆహ్వానించాడు. రండి, మిమ్మల్ని మీ ఇంటి వద్ద డ్రాప్ చేసి నేను వెళ్ళిపోతాను. అప్పటి వరకు విసిగెత్తి ఉన్న తను అతను అంత దూరం వెళ్ళి ఆటో తీసుకురావడంతో సంతోషించింది. అందున తలనొప్పి కాదనకుండా ఆటో ఎక్కి కూర్చుంది. మీరు పడుతున్న బాధను చూడలేక వెళ్ళి ఆటోను తీసుకొచ్చాను. అలవాటు లేని పనిచేస్తే ఇంత బాధపడవలసి వస్తుందని మీకు ఇప్పటికైనా అనుభవంలోకి వచ్చినట్టుంది అంటున్న అతని వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూసింది. ఆటో ఆగడంతో ఏమిటన్నట్టుగా కళ్ళతోనే సైగ చేసి అడిగింది. మీకు తలనొప్పిగా ఉందని, కాఫీ తాగితే తగ్గుతుందని. అతని మాటల్లోని ఆకర్షణ ఏమిటో పట్టి బంధించేసినట్టు అనిపించింది. కాదనలేకపోతోంది. అపరిచితుడు అని ఆలోచించింది. నన్ను మీ ఆప్తుడిగా భావించండి. ముఖ్యంగా మీరు కలెక్టర్ కొండలరావు గారు అమ్మాయి అనగానే నాలో ఏదో తెలియని గౌరవం మీ మీద కలిగిందండి. చిరునవ్వుతో ఆహ్వానిస్తూ ఉంటే కాదనలేక ఆటో దిగి అతని వెనుక హోటల్లోకి వెళ్ళింది. టిఫిన్కి ఆర్డర్ ఇస్తుంటే వారించినా వినలేదు. టిఫిన్ తింటూనే ఏదో ఆలోచన కలిగి అడిగింది. మీ గురించి ఏం చెప్పలేదేమిటి? మీ గురించి మాత్రం ఏం చెప్పారు? ఒక్క కలెక్టర్ గారి అమ్మాయినని తప్ప. ఓ సారీ మిస్టర్, నా పేరు శ్రీధర్. నేను పీడబ్ల్యూడిలో అసిస్టెంట్ ఇంజనీర్ని. తండ్రి చిన్నప్పుడే చనిపోయాడు.
పెంచి పెద్ద చేసిన తల్లి కూడా ఇటీవలే చనిపోయింది. నాన్న వాళ్ళు లేని ఒంటరి వాడిని, బ్యాచిలర్ని. ఎవరైనా బాధపడుతుంటే చూడలేను. శ్రీధర్ అసిస్టెంట్ ఇంజనీర్ అని విన్న తర్వాత ఎంతో ఆనందించింది తను. తనను గురించి ముందే చెప్పి ఉండడం వల్ల తన పేరు మాత్రం చెప్పింది. తను ఏ కాలేజీలో చదివేది చెప్పింది. నేను మీ కాలేజీ రోడ్ నుంచి ఈవినింగ్ వాక్కి వెళ్తాను, అయితే మనం కలుసుకోవచ్చును, మీకు అభ్యంతరం లేకపోతేనే. అభ్యంతరం ఎందుకు ఉంటుంది? మీలాంటి మంచివారితో పరిచయం కావడమే ఒక ఎత్తు, అయిన పరిచయాన్ని నిలుపుకోవడం మరొక ఎత్తు. మీరు ఏ ఎత్తులో ఉన్నారు? ఓ, మీరు చాలా ఫన్నీగా మాట్లాడుతున్నారే. ఇద్దరూ నవ్వుకున్నారు. కాఫీ తాగి బిల్లు చెల్లించి తిరిగి ఆటో ఎక్కారు. తనను ఇంటి ముందు దింపి తను వెళ్ళబోతుంటే లోపలికి ఆహ్వానించింది శ్రీధర్ని. మన స్నేహం ఇంతవరకే ఉండాలిగా, ఇంట్లోపలికి వెళ్ళకూడదు. అవసరమైతే తప్పదనుకోండి, అయినా ఇప్పటి నుంచి ఎందుకులేండి, మనం కామ్గా ఉండడమే మంచిది. వీలుంటే రేపు సాయంత్రం మీ కాలేజీ దగ్గర కలుద్దాం, బాయ్. జవాబుకైనా ఎదురు చూడకుండా ఆటోలో వెళ్ళిపోయాడు. ఆ తొలి పరిచయం అలా అయింది. ఇంకా ఆ తర్వాత నుంచి రోజు సాయంత్రాలప్పుడు వాకింగ్కి రావడం, కాలేజీ హోంబెల్ అవడం ఒకేసారి జరిగేవి. చాలా స్వల్ప వ్యవధిలో ఇద్దరు మంచి మిత్రులు అయిపోయారు. ఒకరి అభిప్రాయాలు మరొకరికి నచ్చడం, తమ తమ జీవిత ఆశయాలు ఏమిటో వివరించుకోవడం, పరిచయం అయి రోజులు గడుస్తున్న కొద్దీ ఒకరి మీద మరొకరికి ఆకర్షణ పెరగడం, ఆదివారాలు కాలేజీలకు సెలవైతే శ్రీధర్ని కలవలేకపోయానే అన్న బాధతో విలవిల్లాడిపోయేది మనసు. దేని మీద లగ్నం అయ్యేదే కాదు, పిచ్చెత్తినట్టు ఉండేది. ఆ సంగతే శ్రీధర్కి చెప్తే నవ్వాడు. నాకు అలాగే అనిపిస్తోంది, అయినా మీతో చెప్పడానికి నేను భయపడ్డాను. నీ నామస్మరణ చేస్తూ స్నానం, భోజనం సంగతే మర్చిపోతాను. ఆదివారం వచ్చిందంటే నాకు ఒక యుగం వచ్చినంత బాధగా ఉంటుంది. నీతో చెప్పాలి అని అనిపించేది, కానీ నన్ను పిచ్చివాడు నన్ను హేళన చేస్తావన్న భయంతో ఎప్పటికప్పుడు చెప్పలేకపోయేవాణ్ణి. నాకు అలాగే అనిపిస్తోంది. బయటికి రావాలంటే మా తల్లిగారి పర్మిషన్ కావాలి. కావాలి అంటే ఆమె వేసే యక్ష ప్రశ్నలన్నిటికీ జవాబు ఇవ్వగలిగితేనే విముక్తి లభిస్తుంది. ఇవ్వలేకపోతే ఆ నాలుగు గోడల మధ్యలోనే ఉండిపోవాలి. పోనీ ఆదివారాలు కూడా కలుసుకునే ఉపాయం లేదా? నేను ఎలాగూ బ్యాచిలర్నే, నాకెలాంటి ఆటంకాలు లేవు. ఎక్కడికి రమ్మనమన్నా అక్కడికి, ఎక్కడికి ఎగిరిపోవాలన్నా నేను రెడీయే. నీకే అన్ని విధాలా బాధ. ఆ ఉపాయం ఏదో నువ్వే ఆలోచించి చెప్తే ఆచరించడానికి సిద్ధమే.
క్లాసు ఉందని మా అమ్మగారితో చెప్పి కాలేజీ దగ్గరకు వస్తాను ఆదివారం ఉదయం పదిన్నరకి. ఇంకా సాయంత్రం వరకు మనం ఎక్కడ తిరిగినా అడిగేవాళ్ళు ఉండరు. మా అమ్మ నాన్నగారు ఎక్కడో ఒక చోటకి వెళ్తూనే ఉంటారు కాబట్టి నా గురించి పట్టించుకునే తీరిక వారికి ఉండదు. సరేనా? ఎంత మంచి సమయం, ఎంత చక్కటి ఉపాయం చెప్పావు మాధవి. ఆదివారం ఒక్కరోజు మాత్రం నేను చెప్పినట్టు నువ్వు వినాలి. మిగతా ఆరు రోజులు నువ్వు చెప్పినట్టు నేను వింటాను. అందుకు ఇష్టమైతేనే ఆదివారం నేను కలుస్తాను. అలాగే శ్రీధర్, ఒక్కరోజేగా నువ్వు నన్ను అడిగింది. నీ ఇష్టమే నా ఇష్టం, నువ్వు చెప్పినట్టే వింటాను. అలా అంగీకారం కుదిరిన తర్వాత అనుకున్న టైంకి కాలేజీ దగ్గర ఇద్దరం కలుసుకోవడం, రెక్కలొచ్చిన పక్షుల్లాగా ఎగిరిపోవడం, ఆఖరికి గెస్ట్ హౌస్లు రిజర్వ్ చేయించుకునే స్థితిలోకి వచ్చేయడంతో ఇంకా శ్రీధర్ని వదిలి ఉండడం అసంభవం అని అనిపించే ఆ రీతిలో ఆకర్షించబడిపోయాం. ఓ ఆదివారము కాలేజీ దగ్గరికి రాకపోయేసరికి పిచ్చెత్తిపోయింది తనకి. ఏవో బలమైన కారణం ఉంటేనే తప్ప రాకుండా ఉండడు అని ఎంత సరిపెట్టుకున్నా శ్రీధర్ చేతుల్లో నలిగిపోయి ఉన్న తన శరీరం తిరిగి ఆ అనుభూతి కోసం అరులు చాచడంతో అదుపులో పెట్టుకోలేకపోతోంది. అప్పుడే మరొక ఆలోచన కూడా కలిగింది. శ్రీధర్ని వివాహం చేసేసుకుంటే? అంతలోనే తల్లిదండ్రులు వారి హోదా గుర్తొచ్చింది. తండ్రి కలెక్టర్, తల్లి అనేక మహిళా సమాజాలకు ప్రెసిడెంట్, పలుకుబడి, ఆస్తి, అంతస్తు గలవారు. ఒక సామాన్యమైన అసిస్టెంట్ ఇంజనీర్కి, అందున వెనక ముందు ఎవరూ లేని వారికి తననిచ్చి బంధుత్వం కలుపుకోరు. ఎలా ఈ సమస్యను పరిష్కరించేది? ఆ రోజంతా శ్రీధర్ జ్ఞాపకంలోనే గడిపింది. ఇంకా ఆ రాత్రి అనుకుంది స్థిరంగా, శ్రీధర్ని వదిలి తను ఒక్క క్షణం ఉండలేదు. తల్లిదండ్రులకి చెప్పి అంగీకరించకపోతే వారికి తెలియకుండా తను అతడిని వివాహం చేసుకోవాలి. వివాహం అతడినే చేసుకోవాలంటే ఇక్కడ కుదరదు, దూరంగా వెళ్ళిపోయి వివాహం చేసుకోవాలి. అలా అయితేనే తనకి శ్రీధర్ దక్కుతాడు. అతను లేనిదే తన బ్రతుక్కి ఒక అర్థం లేదు, ఉండదు కూడాను. అలా దృఢ నిశ్చయానికి వచ్చిన తర్వాత తనకి మనసు శరీరం ఎంతో తేలికైనట్టుగా అనిపించింది. మనసు ప్రశాంతంగా ఉంది. శ్రీధర్ని కలిసి ఈ విషయం చెప్పేయాలి అని అనుకుంది. ఈ సోమవారమైనా రాలేదు. ఎంతో నిరాశ కలిగింది. గురువారం వచ్చాడు. ఆ రావడం ఎంతో ఉత్సాహం లేదు. డీలా పడ్డట్టు నాలుగు రోజుల నుంచి తిండి నిద్ర లేని వాళ్ళలా ఉన్నాడు. అతన్ని ఆ పరిస్థితిలో చూసిన తనకి కంగారు. అడిగితే చెప్పాడు, ప్రతిమలాడగా చివరికి చెప్పాడు. తన బెస్ట్ ఫ్రెండ్ అనబడే గిరి ఒక చిన్న చిక్కు సమస్యలో ఇరుక్కున్నాడు. అంటే అదేమంత పెద్దది కాదనుకో, ఒక పార్టీ నుంచి నాలుగు వందలు రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా అవినీతి నిరోధక శాఖ వారికి పట్టుబట్టాడు. కేసు నమోదు చేసినట్టున్నారు. ఆ భార్య బిడ్డలకి ఆ జీతమే ఆధారం. వాడి ఉద్యోగం ఊడిపోతే బ్రతికేదెలా? వచ్చే జీతాలు చాలక కక్కుర్తి పడడం సహజమే. కక్కుర్తి పడక తప్పదు. వాడి విషయమే తగు ప్రయత్నాలు చేస్తుంటే పూర్తి కావడం లేదు. ఎవరి చేతనైనా రికమెండేషన్ చేయిస్తే కేసు లేకుండా పోతుంది. నాకు తెలిసిన వాళ్ళందరి ద్వారా ప్రయత్నించాను, లాభం లేకపోయింది. మా నాన్నగారు కలెక్టర్గా వారు రికమెండ్ చేస్తే మీ ఫ్రెండ్ గిరి మీద కేసు లేకుండా పోతుందేమో. చాలా కరెక్ట్గా చెప్పావు మాధవి, నాకు ఆ ఆలోచన రానే లేదు. అసలు ఆ విషయమే మర్చిపోయాను. ఈ నాలుగు రోజుల నుంచి నేను పడిన శ్రమ అంతా ఇంతా కాదు. నువ్వు ఎలాగైనా మీ నాన్నగారితో చెప్పి సాయం చేయించు. నేను ఇంకే ఆదివారం మిస్ కాను. అలాగే. అందుకు మా నాన్నగారు అంగీకరించకపోతేనో? నేను చెప్పడం ఆయన చెయ్యకపోవడం అంటూ ఉండదు. ఒకవేళ చెయ్యకపోతే సత్యాగ్రహం అనే ఆయుధాన్ని ప్రయోగిస్తాను. నీకెందుకు? అతని మీద కేసు లేకుండా చేయడమే నాకు కావాల్సింది. అడ్రస్ ఇవ్వు. అడ్రస్ ఇచ్చిన తర్వాత అన్నాడు, నీ మాట మీద చాలా చాలా నమ్మకం ఉంది మాధవి. ఈ పని చేసి పెట్టావంటే వాడి భార్య బిడ్డలు రోజు నీ పేరు నామస్మరణగా చేస్తూ ఉంటారు. ఎలాగైనా చేయించాలి మీ నాన్నగారితో. తప్పకుండాను. ఆ రాత్రే తల్లి లేకుండా తండ్రి దగ్గరకు వెళ్ళి అడ్రస్ ఆయనకిచ్చి విషయమంతా చెప్పింది. అవినీతి పనులు చేసేవాడిని సిబిఐ పట్టుకున్న తర్వాత ఎంత రికమెండ్ చేస్తే మాత్రం సాధ్యమవుతుందా? ఇలా చేస్తే అవినీతిని ప్రోత్సహించినట్టే అవుతుంది. ఒక జిల్లాకి అధికారినై ఉండి నేను ఇలా ఒక నేరస్తుడిని రక్షించడం అనేది చాలా తప్పు అయిన విషయం అన్నాడు తండ్రి. లంచం తీసుకోని వాళ్ళు ఎవరు? నీతి లేనిది ఎక్కడా? చిన్న గుమాస్తా పెద్ద ఆఫీసర్ల వరకు ఒక జీతం మీద సరిపోతుందా? పట్టుబడిన వాడు నేరస్తుడు, పట్టుపడని వాళ్ళంతా ఘరానా మనుషులు. అతని భార్య బిడ్డలు బ్రతికుండాలంటే మీరు ఆ సహాయం చేయవలసిందే. తను అలా చెప్పేసరికి తండ్రి ఇంకేం మాట్లాడలేకపోవడంతో ఎంతో ధైర్యంగా వచ్చింది. నాలుగు రోజుల తర్వాత తండ్రి చెప్పాడు, నువ్విచ్చిన అడ్రస్ ప్రకారం అన్ని ఎంక్వైరీలు చేయించాను. గిరి అనబడే వాడి మీద ఎన్నో అవినీతి కేసులు ఉన్నాయి. డబ్బు పిచ్చి ఎక్కువ ఉందట. లంచం ఇవ్వందే అతను ఎవ్వరికి ఏది చేయట. విసిగిపోయిన పార్టీలు వినియోగించాయట. చాలా వివాదగ్రస్తమైన మనిషట. మీరు ఇవన్నీ చెప్పకండి. అతని కుటుంబం మీద సానుభూతి ఉంటే చేసి పెట్టండి. వాళ్ళందరూ చావాలనుకుంటే చేయకండి, అంతే. ఎప్పుడూ అడగనిదా అడిగానన్న ప్రేమ అయినా ఉంటే. తండ్రి ఇంకేం మాట్లాడకుండా అవతలకి వెళ్ళిపోవడంతో తనకి కొండంత ధైర్యం వచ్చింది. శ్రీధరు ముందు తన మాట నిలబెట్టుకున్నందుకు ఎంతో సంతోషంగా ఉంది. ఆ మరో రోజునే తండ్రి గిరి మీద ఎలాంటి కేసు లేకుండా చేయించానని చెప్పగానే ఎగిరి గంతేసింది. ఆ వార్త వెంటనే చెప్పేసింది శ్రీధర్కి. Thanks చెప్పాడు తనకి.
ఇంకా అప్పటి నుంచి రోజు సాయంత్రాలు కలుసుకోవడం, ఆదివారాలు గెస్ట్ హౌజులకు వెళ్ళి కాలక్షేపం చేయడం మామూలు అయిపోయింది. చివరికి ఒక రోజున తన మనసులో మాట చెప్పేసింది. నీకు ఇష్టమైతే నాకు ఇష్టమే, కానీ ఇక్కడైతే మన ఇద్దరిని బ్రతకనియరు మీ అమ్మ నాన్నలు. ఎక్కడికైనా వెళ్ళి వివాహం చేసుకుని మన కలలను పండించుకుందాం. నాకు ఈ ఆలోచన ఎప్పుడో వచ్చింది. ఒంటరిగా రాత్రుళ్ళు పడుకోవాలంటే అది ఎంత నరకం అనిపిస్తుందో. ఇంకా నీ జ్ఞాపకాలతో నాకు ఆ రాత్రి నిద్రే ఉండదు. ఏం చేయను? నువ్వు కలెక్టర్ గారు అమ్మాయివి, నేనేమో ఒక సాధారణమైన ఇంజనీర్ని. ఈ హెచ్చు తగ్గులని పాటించే దానివైతే నాతో స్నేహం చేసి ఉండేదానివే కాదు నువ్వు. అంటే ఈ క్షణంలో నీతో పాటు ఎగిరి రాను. ఎంత సంతోషమైన వార్త చెప్పావు మాధవి. ఢిల్లీకి ట్రాన్స్ఫర్ చేయించుకుంటాను. అక్కడ ఇల్లు దొరకడం అంటే చాలా కష్టం. హోటల్లో ఉందాం. అందుకు నా జీతం ఒక్క నాలుగైదు రోజులకు మాత్రమే సరిపోతుంది. మీ నాన్నగారు కలెక్టర్గా బాగా సంపాదించి ఉంటారు. మీ అమ్మగారి దగ్గర ఎంతో బంగారం, వజ్రాలు, వైడూర్యాలు ఉండి ఉంటాయి. వాటన్నిటిని ముందే జాగ్రత్త చేసుకుంటే నాకు ట్రాన్స్ఫర్ కాగానే ఢిల్లీకి వెళ్ళిపోదాం. శ్రీధర్ అలా అనేసరికి ఎంతో భయపడింది తను. కానీ అతని ఆకర్షణ నుంచి తప్పించుకోలేకపోయింది. వదిలి ఉండడం అనేది అసంభవం. ఆ తీయని మధురానుభూతులకి తన శరీరంలోని ప్రతి అణువు అనుక్షణం ఎదురు చూస్తూ ఉంటుంది. అతనితో లేచిపోతే తల్లిదండ్రులకి తలవంపు వస్తుందని ఆలోచించలేకపోయింది ఆ మైకంలో. మీ అమ్మగారితో ఒక చిన్న పని చేయించి పెట్టాలి అని అడిగాడు శ్రీధర్. చెప్పు, కాదని అలవాట్లేదుగా. నా ఫ్రెండ్ రాజు అని యూడీసీ పోస్టులో ఉన్నవాడు. సీనియర్ హెడ్ క్లర్క్ అయ్యే అవకాశం ఉన్న ఆఫీసరు రాజుని కాదని జూనియర్స్ని ప్రమోట్ చేస్తున్నాడట. ఆఫీసర్ గారి భార్యకి మీ అమ్మగారికి ఎంతో స్నేహం అని తెలిసింది. మీ అమ్మగారు ఆఫీసర్ భార్యకి చెప్తే ఆమె తన భర్త మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రమోట్ చేయించగలదట. ఈ పని చేయించి పెట్టకపోతే నా స్నేహితుడికి నా మాట మీద ఏ మాత్రం విలువ ఉండదు. తప్పకుండా చేస్తాగా అని హామీ ఇచ్చింది తాను. శ్రీధర్కి ఇచ్చిన హామీ ప్రకారం తన తల్లితో రాజుని సీనియర్ హెడ్ క్లర్క్గా ప్రమోట్ చేయించి ఆ విషయము శ్రీధర్కి చెప్పింది. అతను ఎంతో సంతోషించాడు. ఆ రోజంతా మరొక ప్రస్తావన లేకుండా తనను పొగడమే సరిపోయింది. ఇలాంటివే మరికొన్ని పనులు అప్పగించితే తల్లిదండ్రులు విసుక్కున్న పని పూర్తి చేయించింది శ్రీధర్కి. మరింత ఆప్యాయత పెరిగిపోయింది ఇద్దరి మధ్య. ఒక్క ఆదివారాలే గెస్ట్ హౌస్లో ఉండేవారు. ఇప్పుడు రోజు అదే గెస్ట్ హౌస్ని రిజర్వ్ చేయించేసుకున్నారు. సాయంత్రాలు షికార్లకే పరిమితం కావడం లేదు. రాత్రి పదింటి వరకు గెస్ట్ హౌస్లో కాలక్షేపం చేయడం. అంత ఆలస్యంగా ఇంటికి వచ్చిన తనని తల్లి అడిగే ప్రశ్నలకు అబద్ధాలతో జవాబు చెప్పి సంతృప్తి పరచడం.
తన ఏ విధంగా తల్లిని సమాధానపరచడానికి ఎన్ని అబద్ధాలు ఆడింది. శ్రీధర్తో చెప్పి తన చాతుర్యాన్ని అతను మెచ్చుకుంటే ఎంతో గొప్పగా ఫీల్ అయ్యేది. ఆకర్షణ అలాంటిది. మగవాడి ఆకర్షణలో పడిన ఏ ఆడది సమ్మోహనాస్త్రంలో చిక్కుకుపోయి అంత తేలిగ్గా బయట పడలేదు అన్నది తన విషయంలో రుజువైంది. తల్లి లేని సమయంలో ఒక్కొక్క బంగారపు ఆభరణాన్ని బీరువాలోంచి తీసి గదిలో సూట్ కేసులో దాచేది. ఖరీదు గల చీరలు, డైమండ్స్ తీసి జాగ్రత్త పడడం అదను కోసం చూస్తుంది. ఆ రోజు ఆదివారం. ఎప్పట్లాగా పదిన్నరకి కాలేజీకని బయలుదేరాలి అని అనుకున్నది తను. తల్లి వచ్చి అంది, స్టేషన్కి వెళ్ళాలి, ఈ ఒక్కసారికి కాలేజీకి వెళ్ళకపోతే ఏమైందిలే, వారం రోజుల్లో విశ్రాంతిగా ఉండేది ఒక్క ఆదివారమే కదా. ఈ ఆదివారం కూడా ఎంజాయ్ చేయనీయకుండా స్పెషల్ క్లాసులు పెట్టడం ఏమిటి? వెళ్ళకపోతే ఊరుకోరమ్మా, మా ప్రిన్సిపల్ గారు మరీను అంతమందిలో నిలబెట్టి సంజాయిషి అడుగుతుంటే తలదీసేసినట్టుగా ఉంటుంది. నేను ఫోన్ చేసి చెప్తాలే. అమ్మో అంత పని చేయకమ్మా, మీ అమ్మగారితో చెప్పించావా అని నా తలెత్తకుండా చివాట్లేస్తుంది. నిజంగా తల్లి ఫోన్ చేస్తే తన గుట్టు రట్టవుతుందని భయపడిపోయింది. అందున తల్లి వేసే యక్ష ప్రశ్నలు, వాటి నుంచి తప్పించుకోవడం తనకి సాధ్యం కాదు. తన స్పెషల్ క్లాసులున్నాయని ఆదివారాలు కాలేజీకి వెళ్ళేది ఎందుకో తెలుసుకునే వరకు నిద్రపోదు. తన తండ్రి కలెక్టర్ శ్రీధర్ని తన అధికార బలంతో ఏమైనా చేయించవచ్చు. శ్రీధర్కి ఏమైనా అయితే తను భరించగలదా? అమ్మో, తన ప్రాణంలో ప్రాణం, తన శరీరంలో శరీరమైన శ్రీధర్ తనకి కాకుండా అయిన రోజున తను బ్రతకగలదా? ఒక్క క్షణం విడిచి ఉండలేదే. పగలు రేయి అతని జ్ఞాపకంతోనే గడుపుతూ ఉంది. ఇంత అనురాగమూర్తి తనకి లభిస్తాడా? అసలు ఎన్ని జన్మలెత్తితే శ్రీధర్ లాంటి ప్రేమమూర్తి లభిస్తాడు? తను ఎంతో అదృష్టవంతురాలు కాబట్టి అతనితో అనుకోకుండా పరిచయం కలిగింది. ఒకరిచే ఒకరు ఆకర్షింపబడ్డారు, ఐక్యమయ్యారు. ఆ అనుభవ ఆనందాలను దూరం చేసుకోగలిగేంత తెలివి తక్కువది కాదు. అతని కోసం ఇప్పటి నుంచి ఆర్థిక విషయాల్లో జాగ్రత్త పడుతోంది. స్టేషన్కి వెళ్ళడానికి ఎందుకింత ఆలోచిస్తున్నావు? నాకుండేవి నాకున్నాయి, తప్పే ఉంది, వెళ్తున్నాను. కానీ ఎన్నింటికి ట్రైన్ వస్తుంది? ట్రైన్లో వచ్చేదెవరు అని అడిగింది ఏమాత్రం చిరాకుని ప్రదర్శించనీయకుండా. మా పిన్నిగారు అమ్మాయి, అదే రాధమ్మ అని అంటామే, సన్నగా బారుగా బాబ్డ్ హెయిర్తో ఉంటుంది. ఢిల్లీ నుంచి వచ్చే ట్రైన్ పదకొండు గంటలకంతా స్టేషన్కి వస్తుంది, లేటు కాదుట. ఫోన్ చేసి తెలుసుకున్నాను. ఇంకా ఆలోచించుకుంటూ కూర్చుంటే ఎలా? టైం అవుతోంది, డ్రైవర్ రెడీగా ఉన్నాడు, వెళ్ళు వెళ్ళు. తల్లి తొందర చేసేసరికి ఎలాగూ డ్రెస్ అయి ఉన్నందువల్ల స్టేషన్కి వెళ్ళింది. ఢిల్లీ నుంచి వచ్చే మెయిల్ అయితే వచ్చింది కానీ అందులో రాధమ్మ అనే తన తల్లి బంధువు మాత్రం దిగలేదు. ప్రతి కంపార్ట్మెంటు వెతుకుతూ వెతుకుతూ ముందుకు వెళ్తున్నదల్లా ఒక కంపార్ట్మెంట్ ముందుకు వచ్చి ఆగిపోయింది. ఆగిపోవడమే కాదు, నిర్జన ప్రతిమే అయింది. తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. తను ఎవరిని చూసి ఎవరూ అనుకోలేదు కదా. కళ్ళు నిలుపుకొని మరీ చూసింది. ఇంకా ఇంకా పరిశీలనగా చూసింది. సందేహం లేదు, అతనే. అతను తన శ్రీధర్. తన కళ్ళని తనని మోసం చేయలేదు. చేతులకి ఆ సంకెళ్ళేంటి? ఇద్దరు పోలీసుల మధ్యన కూర్చునున్నాడు. శ్రీధర్ పెద్దగా పిలిచింది తను. ఆ పిలుపు పరిచితం అవడం వల్ల తలెత్తి మాధవిని చూసి అంతలోనే తల వంచుకున్నాడు. ఎందుకు అతడికి సంకెళ్ళేశారు? ఎక్కడికి తీసుకెళ్తున్నారు? గబగబా కంపార్ట్మెంట్లోకి ఎక్కి అడిగింది. ఎవరు మీరు? పోలీస్ గర్దించాడు. తనను గురించి వివరాలన్నీ చెప్పేసరికి ఆ పోలీస్ అంతవరకు సీట్ మీద కూర్చున్న వాడల్లా లేచి నిలబడి నమస్కరించి అన్నాడు. మీరు కలెక్టర్ కొండలరావు గారి అమ్మాయి అని అనుకోలేదమ్మా, క్షమించండి. ఇతను శ్రీధర్ కాదు, గిరిబాబు. పెద్ద దొంగ. చేసేది క్లర్క్ ఉద్యోగమైనా కలెక్టర్ లాగా ఫోజులు కొడుతూ డబ్బున్న సంపన్నుల కుటుంబంలోని అమ్మాయిలను మోసం చేస్తూ ఉంటాడు. తన అందచందాలతో ఆకర్షించుకుని వాళ్ళని పెళ్ళిళ్ళు చేసుకుంటానని నమ్మించి లేవదీసుకుని వెళ్ళి బొంబాయి, ఢిల్లీ లాంటి చోట్ల వ్యభిచార గృహాలకి అమ్మాయిలను అమ్ముకోవడం. ఇదే కాదు, ఉద్యోగాలు ఇప్పిస్తానని నిరుద్యోగులకు ఆశ చూపి వారి నుంచి డబ్బు వసూలు చేయడం. తన సెక్షన్ నుంచి ఒక ఫైలు కదలాలంటే వేలకు వేలు లంచాలు తీసుకోవడం, పట్టుబడడం, పెద్ద పెద్ద వాళ్ళ రికమెండేషన్తో వదిలించుకోవడం, స్మగ్లింగ్ చేయడం, ఆ అమ్మాయిలు లొంగకపోతే బ్లాక్మెయిల్ చేయడం, ఒకటని కాదు అనేక నేరాల్లో ఆరితేరిన ఈ ప్రబుద్ధుడు మా కంట పడకుండా తప్పించుకొని తిరుగుతూ ఉంటే అనేక మంది తల్లిదండ్రులు ఇచ్చిన ఫిర్యాదును పురస్కరించుకుని అరెస్టు చేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకి తీసుకెళ్తున్నాం. విన్న తనకి తల తిరిగిపోయింది. తల వంచుకొని కూర్చున్న శ్రీధర్ని కసిదీరా కొట్టాలి అని అనిపించింది. ఎంత వంచకుడు! తనలాగా ఇంకెంతమంది మోసపోయి ఉంటారు? ఎందరెందరో అమ్మాయిలు తమ శీలాన్ని అర్పించుకుని ఉంటారు. తనను కూడా లేచి వచ్చేయమన్న కారణం కూడా ఢిల్లీకి తీసుకెళ్లి ఏ వ్యభిచార గృహంలోనే అమ్మేయడానికి. తనను స్వర్గలోకంలో వ్యవహరింపజేసింది తను స్థితిపరురాలు కావడమే కారణం. ఇతను మీకు తెలుసా మేడం? తెలియదు. మా బంధువుల అబ్బాయి ఇలాగే ఉంటాడు. సడన్గా చూసేసరికి కంగారు పడ్డాను. అయినా జవాబుకైనా ఎదురు చూడకుండా కంపార్ట్మెంట్లోంచి దిగి కారు దగ్గరికి ఎలా వచ్చిందో, ఇంటికి ఎలా చేరిందో, తల్లి అడిగే ప్రశ్నలకి ఏమని జవాబు చెప్పిందో, అదే మైలుకి వచ్చిన రాధమ్మ పిన్ని అడిగే యక్ష ప్రశ్నలకి జవాబు ఇచ్చిందో లేదో తనకే తెలియనంత మైకం కమ్మి స్పృహ లేకుండా పడిపోయింది. తనకి స్పృహ వచ్చేసరికి ఎన్ని రోజులు పట్టిందో క్యాలెండర్లో అంకెలని లెక్కేసుకుని ఉలిక్కిపడింది. అంటే తను వారం రోజులు స్పృహ కోల్పోయింది. తను ఈ వారం రోజులు శ్రీధర్ని కలవరిస్తూనే ఉందన్నమాట. తన అందం అనే ఆకర్షణతోనూ వాక్చాతుర్యం అనే ఆయుధంతోనూ అందం, ఆస్తి ఉన్న అమ్మాయిలను ఆకట్టుకోవడం, వారిని ప్రలోభపెట్టి లేవదీసుకుని వెళ్ళడం, వ్యభిచార గృహాలకు అమ్ముకుని డబ్బు చేసుకోవడం అతని వృత్తి. అయితే ఆ సంగతి తనకు తెలియక ఇంట్లో తనకంటూ ఉన్న డైమండ్స్, గోల్డ్ అందినంత డబ్బు తీసుకుని వీలుని బట్టి ఈ ఇంటిని విడిచి శ్రీధర్తో వెళ్ళిపోవాలనుకుని ప్లాన్ చేసింది. ఇలా ప్లాన్ చేసింది తనొక్కతే కాదు, ముందు సూచించింది శ్రీధర్, ఆమోదించింది తను. తల్లి బలవంతం మీద స్టేషన్కి వెళ్ళడం వలన తనకొక నిజం తెలిసింది. లేనట్టయితే ఎప్పటికీ తెలిసేదే కాదు. తను సర్వనాశనమై చివరికి దిక్కులేని అభాగ్యురాల్లాగా బ్రతకవలసి వచ్చేది. డబ్బున్న అమ్మాయిలను వల్లో వేసుకునేందుకు అబ్బాయిలు అందం కూడా వ్యాపారానికి పనికొస్తుంది. తన అందచందాలతోనూ వాక్చాతుర్యంతోనూ తనని ఎంతగా ఆకట్టుకున్నాడో అతను చెప్పే ప్రతి వాక్యం తనకి అమృత వాక్కులాగా అనిపించేది. ఎంత తెలివి తక్కువది కాకపోతే తను అతని మాటలకు లొంగిపోయి తన సర్వస్వం అతనికి అర్పించింది. తను నేరస్తురాలు. దీనికి పరిష్కారం ఏంటి? మగవాడు మాటలు విని మోసపోకుండా దూరంగా ఉండడం కంటే పరిష్కారం ఇంకే ఉంటుంది? మగవాడి అందచందాలకు ఆడది ఎంత బాగా ఆకర్షించబడుతుందో తన స్థితిని తలుచుకుని మూగగా రోదించింది మనసులోనే మాధవి. కథ సమాప్తం. ఈ కథ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ స్క్రీన్లో ఉన్న ప్లేలిస్ట్లని వినండి. Thank you very much my dear friends.